Hi
Hi friends,
Hi friends,
friends,
welcome to our channel. Richamma అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో ఆపి ఆపి అంటుంది. ఎందుకనంటే ఆమె ఏదో ముచ్చట చెప్తుందంట, ముచ్చట చెప్పడం కొరకు అయితే ఆపు ఆపు అంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోకి ఎందుకు మేము బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నామంటే పక్కన వాళ్ళు అయితే టీవీలో సాంగ్స్ పెట్టారండి. ఆ సాంగ్స్ రికార్డ్ అవుతున్నాయి వీడియో తీసినప్పుడు అయితే మళ్ళీ కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది కదా అని చెప్పేసి అయితే మేము ఇది వీడియో షూట్ చేసేటప్పుడు వచ్చిన సాంగ్ మొత్తం మొత్తం మ్యూట్లో పెట్టేసినాం అన్నమాట.
మ్యూట్లో పెట్టేసినాం ఫ్రెండ్స్. ఇక
మ్యూట్లో పెట్టేసి అయితే ఇప్పుడు ఇంకా వీడియో అయితే మళ్ళీ ఫెయిల్ అయిపోతే ఎట్లా అని అయితే అనుకున్నాం. ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే పొప్పడికాయ తెంపడానికి అయితే వచ్చామన్నమాట. చాలా రోజులకు ఒకటి పొప్పడికాయ అట్లా పండుతూ ఉంటుంది. చిన్న చిన్నవి అయితే పండుతాయి కానీ రామచిలుకలు అవి ఇవి అయితే మొత్తం మొత్తం అన్నీ వేస్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
చిలుకలు అన్నీ కొరుక్కొని తింటా ఉంటాయి, అందుకే.
అందుకే ఇక నేను వీడియో షూట్ చేస్తూ ఉంటా, నువ్వు సరితని తెంపమని అంటే నా వల్ల కాదు నువ్వే తెంపన్నది. అందుకే నేను పోయి అయితే ఏ కర్ర దొరుకుతుందా అని చూసినా కానీ ఇక పక్కన పెట్టిన రాడ్లు అయితే ఉపయోగపడతాయి అని అయితే నేనైతే అనుకోలేదన్నమాట. అది కూడా ప్లస్ కొండి లెక్కనే ఉంది మంచిగా, అట్టు పట్టి గుంజొచ్చులే అని అయితే ఆ రాడ్ పట్టుకొని అయితే వస్తూ ఉన్నా. ఫైనల్గా నాకు సపోర్ట్ చేస్తున్నారు నా బిడ్డలు కూడా, డాడీ నీ వల్ల కాదులే మేము కూడా పడతామని చెప్పేసి అయితే కోయడానికి అయితే సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
కానీ కింద పడితేనైతే పగులుతుంది అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ ఇక పగలలేదు, పర్లేదు మంచిగానే ఉంది. బాగా అయితే పండలేదు అనమాట, మామూలుగా దోరగానే ఉంది, పర్లేదు మంచిగానే ఉంది.
కొంచెం పచ్చి పచ్చిగానే ఉంది. అంటే అంటే చెట్టు మీద ఉన్నప్పుడు చూస్తే ఏంటంటే మంచిగా పండు అనిపించింది అన్నమాట. దాన్ని కొయ్యొద్దు అనుకున్నాం, కాకపోతే చిలుకలు చూడకపోతే మాత్రం మొత్తం ఖరాబ్ చేస్తాయి అనుకొని తెంపాల్సి వచ్చింది.
అమ్మ పడ్డది.
నేను చేతిలో పట్టుకుందాం అనుకున్నా కానీ చెయ్యి జారింది, చెయ్యి కొంచెం గట్టిగా తగిలింది అన్నమాట చెయ్యికి.
ఒక రా ఒక చేతితోటేమో రాడు పెట్టి తగిలిచ్చిండు ఫ్రెండ్స్ దానికి, పప్పడకాయకి, అంటే పప్పడకాయ అంటారు కదా, అంతే కదా.
పొప్పడికాయ అంటారు. కింద పడి ఇంకా డైరెక్ట్ నా చేయి మీద పడ్డది కాబట్టి ఎక్కువ డ్యామేజ్ కాలేదు. చేయి మీద పడి కింద పడ్డది కాబట్టి ఎక్కువ బలంతో భూమికి తగలలేదన్నమాట. ఖరాబ్ అయిందేమో అనుకున్నా, ఖరాబ్ కాలేదు. చూడండి ఎట్లున్నదో, మస్తు పైకి అయితే పండు మండినట్టు కనపడుతుంది కానీ కాయ చూస్తే మాత్రం లోపల అయితే గట్టిగానే ఉంది. ఇప్పుడు ఈ రాడ్ తీసేసి అయితే పక్కకు పెట్టేసి ఇక కాయ కడగాలి. కాయ కడిగేసి అయితే పిల్లలు ఎప్పుడెప్పుడు తినాలన్నా ఎప్పుడెప్పుడు తినాలన్నా అని చూస్తూ ఉన్నారు.
చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ తినక కూడా. అంటే ఇంతకు ముందు అయితే ఆ చెట్టు మొలిచిన దగ్గర నుంచి అయితే ఒకటే కాయ తిన్నాం అనమాట. మళ్ళీ ఇది రెండో కాయ, అంతకుమించి అయితే ఇంకెక్కువ
ఆ చెట్టు కూడా మేము ఇక్కడికి వచ్చినాకనే, ఈ రూమ్లోకి వచ్చినాకనే మొలిసిందన్నమాట. పక్కన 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 చాలా చెట్లు మొలిచి ఉంటే అవి తీసేసి ఒక మంచిగున్న చెట్టు అయితే ఉంచామన్నమాట.
చాలా మొలుచున్నాయి.
చూడండి ఒకసారి ఎట్లుందో, అంటే ఖరాబ్ ఉందా మంచిగా ఉన్నదా అని ఒత్తి చూస్తుంది అన్నమాట సరిత అయితే. ఇప్పుడైతే కడుగుతానికైతే తీసుకెళ్తున్నా దాన్ని. పిల్లలు ఎప్పుడు వస్తారా ఎప్పుడు తిందామా అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. నాకైతే ఈ కాయ అనేది ఎక్కువ తినబుద్ధి కాదు ఫ్రెండ్స్, నాకు ఎందుకో మంచిగా అనిపించదు తింటంటే.
కానీ మా ఆయన అంటూ ఉన్నాడు ఫ్రెండ్స్, అంటే చలికాలంలో ఇప్పుడు తినొచ్చా తినొచ్చా, కొయ్యనా వద్దా కొయ్యనా వద్దా అంటుండు. కాకపోతే ఇప్పుడే తినాలని నేనేమో నేనేమో ఇప్పుడే తినాలని అంటున్నా అంటున్నా
అంటే దీనికంటూ ఒక టైం అంటూ ఉంటుందని అంటారు కదా, ఈ టైంలోనే తినాలి పలాని కాయ పలాని వస్తువు ఏదైనా కానీ పలాని టైంకి తినాలి అని అంటారు కదా. ఎందుకో మరి ఇప్పుడు చలికాలం ఇది తినొచ్చా తినకూడదా అనేది అయితే నాకు తెలీదు వాస్తవంగా దీని గురించి. ఎందుకనంటే నాకు ఇది చిన్నప్పటి నుంచే ఇష్టం ఉండదు అన్నమాట.
ఇప్పుడైతే ఇక మా ఆయన నువ్వు వచ్చేసాయి నేనే కడుగుతా అనేసి అయితే చెప్పిన, అందుకని ఇక మా ఆయన అయితే వచ్చేసిండు. ఇప్పుడైతే ఇక నేను క్లీన్ చేస్తాను అనమాట పొప్పడికాయని.
ఏం క్లీన్ చేస్తావో ఏమో కానీ అయితే నేనైతే మగ్గులో పెట్టి వచ్చినా, నువ్వు తీస్తావో దాన్ని పడేస్తావో అని నాకైతే డౌట్ వచ్చింది. కానీ కడుగుడు మాత్రం రుద్ది రుద్ది మనిషికి తానం పోసినట్టుగానే ఇక సబ్బు పెడితే అయిపోగింది అంత దానికి.
కానీ ఇక డస్ట్ ఎట్లా పడుతుంది ఫ్రెండ్స్, ఇక మామూలుగా ఏ కాయలకైనా కూడా ఫుల్ జస్ట్ డస్ట్ పడుతుంది. అందుకని ఇక మంచిగా నీట్గా అయితే కడుగుతాను అనమాట. పర్లేదు.
అక్కడ అక్కడ ఉతకపోయింది, కింద పడ్డప్పుడు అయితే అక్కడ ఉతకపోయింది, అదే చూపిస్తూ ఉంది సరిత అయితే. ఇంకా పోయి ఇక కళ్ళ ముక్కులకు నీళ్ళు పోయేటట్టుగా ఒకటే నీళ్ళు పోసి ఒకటే పారబోతూ ఉంటుంది, మనిషికి తానం పోసినట్టే.
మమ్మీ ఎంతసేపే అన్నది పెద్దమ్మ, తొందర తొందర అయితే కడిగినా.
మరి నీ జాము చూస్తే వాళ్ళకి అట్నే చిరాకు అనిపిస్తుంది. ఇంకా పొయ్యి అయితే కోద్దాం అన్నట్టుగా ప్లేట్ తెత్తానికైతే లోపలికి పోతుంది. ఇంకా తీసుకొచ్చిన తర్వాతనైతే ఇక చిన్నగా కూర్చొని అయితే కట్ చేస్తూ ఉన్నారు. నేనైతే వ్లాగ్ షూట్ చేస్తూ ఉన్నా. ఆ డౌట్ కాదు కోసేదాకా డౌట్ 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 అయితే క్లియర్ అయింది. ఓకే పండు పండింది. కాకపోతే ఎందుకో గట్టిగా ఉన్నది కొంచెం.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ టైం, అంటే ఇంతకు ముందు ఎప్పుడో తిన్నాము ఆ కాయ, ఒకటి తిన్నామని చెప్పాం కదా, మళ్ళీ ఇది రెండోది అనమాట. అది ఒకవేళ మంచిగా ఉన్నదా లేదా.
ఇక్కడ చూడండి సరిత పొప్పడికాయ పోతా అంటే షాకిరా కొడుతుంది. నాకు ఏందో ఏమో ఈడ ఇరిగిపోతుంది తిప్పినాక అనుకుంటా. ఇక ఇక్కడనే గట్టిగా ఇట్లా అనేసరికి షాక్ ఇరిగిపోతుంది. అది కథం ఇరిగింది,
అది మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి చూస్తాను ఫ్రెండ్స్. మా ఆయన కూడా అన్నాడు చాకు వేరే తీసుకోవాలి వేరే తీసుకోవాలి లుక్ లుక్ అంటుందని అన్నాడు. కానీ నేనేమో ఇక తర్వాత తీసుకుందాంలే అనేసి నేనన్నా. ఇక ఇరిగింది ఫ్రెండ్స్ మొత్తానికైతే.
అయిపోయింది దాని పని అది. ఎందుకంటే కూరగాయలు కోస్తాను కానీ తెచ్చిన షాక్ తోటి సరిత ఏం చేసిందని అంటే ఆ మధ్యలో ఈ మన బయట మొలిసిన పిచ్చి చెట్లు గట్టి గట్టి చెట్లను ఆ షాక్ తోటి కోసిందన్నమాట. అందుకే ఆ చాక్ అయితే అట్లా ఖరాబ్ అయిపోయింది.
అప్పుడు అరటి చెట్లు ఈ మామూలుగా వేరు వేరు చెట్లు ఉంటాయి, అవి కోసిన, అందువల్ల అది అట్లా అయిపోయింది. మా ఓపెన్ అయితే చేసిన ఫ్రెండ్స్, పర్లేదు మంచిగా ఉంది కాయ అయితే.
నాకు ఇది కోసినప్పుడల్లా నాకు ఏమనిపిస్తుంది అంటే ఆ గింజలు లోపల గింజలు చూస్తే నాకైతే ఎట్నో అనిపిస్తుంది అన్నమాట. నాకు అస్సలు మంచిగా అనిపించదు. అందుకే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాయ తినబుద్ధి కాదు. పిల్లలు అయితే ఇంట్రెస్ట్గానే ఉన్నారు, కాకపోతే నాకెందుకో దాన్ని చూడంగానే పురుగు అనిపించింది. ఏంది పురుగులు ఉన్నాయి ఏంది ఇలా అనిపించింది.
బా గింజలు ఉంటాయి.
పర్టికులర్గా దగ్గరికి తీసుకొని చూస్తే ఏంటంటే గింజలకు ఏర్లు వచ్చాయి అన్నమాట అందులో.
కానీ బాగా అయితే పండు పండలేదు ఫ్రెండ్స్. బాగా పండు పండితే తీయగా ఉంటుంది, ఇంకా పిల్లలకు కూడా దగ్గు వస్తుంది. ఇది మాత్రం దోరకాయ, నేను కూడా తిన్నా మంచిగా ఉన్నది. పర్లేదు ఫ్రెండ్స్, మంచిగా అయితే ఉన్నదన్నమాట. ఏ పురుగులు ఎటువంటి ఏం లేవన్నమాట, నీట్గా అయితే ఉన్నది. అవి గింజలు మొత్తం అయితే తీస్తున్నా నీట్గా.
అది తినాలి అని నాకు అనిపించినప్పుడు అయితే నేను ఏం చేయాలని అంటే అది కోసి దాని గింజలు తీసేటప్పుడు అయితే నేను అక్కడ ఉండొద్దు అన్నమాట. ఎందుకనంటే ఆ గింజలు కొంచెం ఒక డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటాయి నాకైతే.
అవును మరి
ఇక మొత్తానికైతే నేను మొత్తం నీట్గా తీసేసేయని చెప్పాను. నేను నీట్గా తీసేసి ముక్కలు కట్ చేయమని చెప్పాను. ఇప్పుడు ఇరిగిపోయిన చాకు తోటి ఎంత కష్టపడుతుందో చూడండి.
అవన్నీ ఇక పక్కకైతే నెట్టేసిన.
ఆ తీసిన గింజలు ఆడబోస్తావో ఏమో నాకైతే ఏం అర్థం కావట్లేదు. అవి అయితే నేను ఒక పక్కకైతే పోయామని అయితే చెప్పాను అన్నమాట సరితకి. అందుకే పక్కకు పెట్టి ఉంచింది. అక్కడిక్కడ గింజలు పడ్డాయి అనుకోండి మళ్ళీ మొలకలు వస్తూ ఉంటాయి.
మళ్ళీ మొలుతాయి, మళ్ళీ నేను ఇక నాకు ఉన్నదే గోస.
ఆ వెనకాల మొత్తం అది తీసేయమని చెప్పా, ఎందుకంటే పిల్లలు తెలియక మొత్తం ఏంది అది మామిడికాయని ముక్కలు కోసి ఎట్లా తింటారో అట్లా తింటారు అన్నమాట, పొట్టుతో సహా. అట్లనే నేను వెనకాల మొత్తం తీసేయమని చెప్పాను.
తినరాదు ఫ్రెండ్స్ పిల్లలకు కూడా, అందుకని ఇక మొత్తం అయితే తీసేసిన వెనకాలది మొత్తము. లేకపోతే అది తగిలింది అనుకో మొత్తం చేదు ఉంటుంది అన్నట్టు, పొ పొప్పడికాయ పొట్టు అనేది బాగా చేదు తగులుతుంది. అందుకని ఇక తీసేసిన. మళ్ళీ ఇంకోసారి తినడానికి కూడా పిల్లలు వెనకడుగు ఎత్తారనమాట, మమ్మీ నాకు వద్దని. ఇప్పుడు వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ చూపెడుతున్నారో మళ్ళీ కాసే మళ్ళీ పండే పండుకు కూడా వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపెట్టాలని అయితే నేనైతే వెనకాల ఉన్న పొట్టు మొత్తం తీసేసిన, క్లీన్ చేసిన, టేస్ట్ చూసిన, పర్లేదు మస్తు ఉంది. నేను తిన్నాకనే అయితే పిల్లలకైతే ఇచ్చిన, వాళ్ళు కూడా.
నాకైతే రిచ్చమ్మ మీదే డౌట్ అన్నమాట, తింటదా తినదా అనుకున్నా. రియాక్షన్ చూడండి ఎట్టున్నదో, బాగున్నదట పర్లేదు. కానీ పండుగ ఉంటే మాత్రం తినకపోవు, ఎందుకనంటే మెత్త మెత్తగా ఉంటుంది కదా, మెత్తగా ఉండడం వల్ల తినబుద్ధి కాదన్నమాట.
అవును, బాగా పండినా తినబుద్ధి కాదు.
పెద్దమ్మకైతే బాగానే ఇష్టం, తింటుంది. నేను తినదనుకున్నా నేను కూడా, పర్లేదు. అంటే కొంచెం చేదు లేదు ఏం లేదు, కొంచెం టేస్టీగా ఉన్నదన్నమాట. నేను కూడా ఒక ముక్క తిని చూసిన. ఇంకా ఫైనల్గా క కత్తితోటి ఆ పొట్టు తీసుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి పెద్దోడైతే ఇంట్లోకి పోయి అయితే అది అది బీరకాయ పొట్టు, సొరకాయ పొట్టు, ఆలుగడ్డ పొట్టు తీసే దాంతో అయితే ఇంకా పొప్పడికాయ పొట్టు అయితే తీసుకుంటా కూర్చొని ఉన్నది సరిత అయితే.
ఆలుగడ్డలు గీకేదైతే పట్టుకొని వచ్చింది.
ఫై
కానీ దాంతో కూడా కొంచెం కష్ట కష్టంగా తీసిన ఫ్రెండ్స్, అది కూడా రావట్లేదు అనమాట. చాకుతో తీసినట్టుగా రావట్లేదు, చాకేమో ఇరిగింది. ఇక నాకేం చేయాలో అర్థం కాలేదు. చిన్న మెల్లగా అయితే మళ్ళీ చాకుతోటి అయితే తీస్తాను అనమాట. కోసిన ఇక మళ్ళీ పీసులు అయితే చేసి పెట్టినా మా ఆయనకు నాకు అనేసి అయితే పీస్ చేసి పెట్టినా. కానీ మా ఆయన అయితే ఎక్కువ తినలేదు ఫ్రెండ్స్, ఇక కొంచెం తిన్నాడు కదా పక్కా పెట్టేసిండు అనమాట. ఇక
ఎందుకనంటే పొప్పడికాయ పొట్టు అది చాలా మందంగా ఉంటుంది కాబట్టి అది దానికి కూడా రావట్లేదు అన్నమాట. అందుకొరకే ఇక ఫైనల్గా కష్టపడి అయితే తీసేసింది.
మరి రిచ్కైతే సూపర్ ఉందట పొప్పడికాయ మాత్రం. బాగా పండు పండితే తినబుద్ధి కాదు పిల్లలకు కూడా, అందుకని ఇక కొంచెం దూరంగా ఉన్నప్పుడే కోయమని చెప్పిన.
పిల్లలు.
అది ఎప్పుడెప్పుడు మరి చిలకలు కాకులు అవి ఇవి తింటా ఉంటాయా అనేసి నేను గమనించుకుంటుంటాను, అది ఎప్పుడు పండు పండుతుందా అని.
అవును ఫ్రెండ్స్, ఆ భయంతో అయితే కోయడం అయితే జరిగింది. లేకపోతే ఒక రెండు రోజులు ఉంటే ఇంకొంచెం బాగుండేది.
చాలా బాగుంది ఫ్రెండ్స్ తినడానికి.
ఇప్పటికైనా బాగానే ఉంది. ఎంత ఇంట్రెస్ట్గా అయితే తింటున్నారు చూడండి. ఈ గ్యాప్లో నేనైతే ఒక ముక్క తిన్నా, ఇక నా వల్ల కావట్లేదు. మిగతా కోసిన ఒక ముక్క అయితే పక్కన వాళ్ళకి ఇస్తా అని పక్కకు పెడుతుంది సరిత అయితే.
ఇక మొత్తం అయితే తినలేం కదా ఫ్రెండ్స్, మా వరకు అయితే ఈ పీస్ అయితే సరిపోయింది అనమాట. ఆ సగం పీస్ అయితే పక్కన అక్కకైతే ఇచ్చేసినాను. తర్వాత ఇక అది తిన్నాకనైతే తర్వాత ఆ పీస్ అయితే ఇచ్చేసిన, ఇక పిల్లలు కూడా తింటారు అనేసి. ఇంతవరకు అయితే మేమైతే తిన్నాం ఫ్రెండ్స్. ఇక పర్లేదు, చాలా బాగుంది. Bye friends.